నేను డి సోమన్న, డిఎస్పి ఆదోని. ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారు మేము కొత్తగా రిపోర్ట్ చేసుకున్నప్పుడు ప్రాపర్టీ రికవరీ అనేది తక్కువ ఉందనే ఉద్దేశంతో అందరికీ అన్ని జిల్లాల్లో ప్రతి ఒక్క సబ్ డివిజన్లో ప్రతి ఆఫీసర్కి టార్గెట్ పెట్టినాడు. ఆ టార్గెట్ ఏమంటే ప్రతి నలుగురిలో ఒక ముగ్గురికి బంగారు పోగొట్టుకున్న వాళ్ళకి బంగారు వాళ్ళకి సాయం చేయాలని చెప్పి రికవరీ చేసి ఇవ్వాలని చెప్పి పెట్టినాడు టార్గెట్. అంటే 75% అనమాట. 75% రికవర్ చేయమన్నాడు. అతని ఉత్తర్వుల మేరకు మా శ్రీరాము, తర్వాత అతని టీము, మళ్ళా ఇతర సబ్ డివిజన్లో కూడా, ఇతర సర్కిల్లో కూడా టూ టౌన్ సిఐ కానీ, ఇంకా ఇతర క్రైమ్ పార్టీ కానీ అంతా కలిసి మేము ప్రాపర్టీ రికవరీ అప్పుడు దగ్గర దగ్గర 26% మాత్రమే ఉండేది. ఇప్పుడు దాదాపు 100% చేసినాము, 95% పైన. అంటే ఒక 5% ప్రాపర్టీ తగ్గింటుంది, కానీ పోగొట్టుకున్న వాళ్ళ సొత్తు పూర్తి అందరి మొత్తం కూడా ఇప్పుడు మేము ఇవ్వడం జరిగింది. మొత్తం ఎన్ని కేసులు రిపోర్ట్ అయింటే అన్ని కేసుల్లో 100% వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. కాబట్టి దొంగతనం జరిగితే పోయిన వస్తువు తిరిగి వస్తుంది, పోలీసులు రికవరీ చేస్తారని నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఒక శ్రమపడి రికవరీ చేయడం జరిగింది.
తర్వాత మేము రికవరీ చేయడంలోనే కాకోకుండా ప్రాపర్టీ ప్రివెన్షన్లో కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము. ప్రివెన్షన్ అంటే మనం సక్రమంగా బీట్లు వేసి ప్రాపర్టీ దొంగతనాలు జరగకోకుండా అరికట్టడంలో కూడా మేము సక్సెస్ అయినామనే చెప్తున్నాము. మేము దగ్గర దగ్గర 4.5 నెలల నుండి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన న్యూ బ్యాచ్ ఆఫీసర్స్, తర్వాత మెన్ అంతా కూడా వీళ్ళంతా కష్టపడి పనిచేయడం వల్ల ఈ 2 టౌన్లో మాత్రము ఒక కేసు రిపోర్ట్ అయింది 5 నెలల నుండి. తర్వాత అది కూడా తక్కువే ప్రాపర్టీ పోయింది. ప్రాపర్టీ రికవరీ అరికట్టడంలో కూడా, ప్రాపర్టీ దొంగతనాలు జరుపుకోకుండా అరికట్టడంలో కూడా మేము ఈ సబ్ డివిజన్ సక్సెస్ అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఈ రోజు వచ్చి మేము ఇద్దరు అక్యూజ్డ్ని అరెస్ట్ చేసినాము. వీళ్ళిద్దరు అంతర్రాష్ట్ర దొంగలు, అంటే అంతర్ జిల్లా దొంగలు వీళ్ళు. వీళ్ళు ఒకరిది ఆలూరు, ఇతని పేరు గోవిందరాజులు అనే వ్యక్తి. తర్వాత ఎరకలి బండి చిన్ని అనే వ్యక్తిది డోన్ ఇది ఇతనిది. వీళ్ళ ఇద్దరి వద్ద 80 గ్రాముల బంగారు, తర్వాత క్యాష్ వచ్చి 1,00,076 రూపీస్ క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఈ క్యాష్ అంతా కూడా 4 కేసులకు సంబంధించిన ప్రాపర్టీ ఇది. ఇందులో భాగంగా కర్నూలు ఫోర్త్ టౌన్లో కూడా ప్రాపర్టీ అనేది రికవర్ అయింది. అది క్రైమ్ నంబర్ 419/2014 అనమాట. తర్వాత మన 3 కేసులు, ఆదోని 1 టౌన్ ఒక కేసు, ఆదోని 2 టౌన్ 2 కేసులు, మొత్తము 8 లక్షల ప్రాపర్టీ ఈరోజు రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోమన్న, DSP ఆదోని.
సార్, టోటల్ ఎన్ని కేసుల్లో ఎంత రికవర్ అయింది?
టోటల్ అంటే గుర్తు లేదు, బట్ ఆల్మోస్ట్ మన సబ్ డివిజన్లో రిపోర్ట్ అయిన, ఈ సంవత్సరం రిపోర్ట్ అయిన కేసులన్నీ కూడా రికవర్ చేసినాము. దాంట్లో ఆల్మోస్ట్ అందరికీ కూడా, అందరికీ ఇది ఒక చాలా మందికి 100% ప్రాపర్టీ ఇచ్చినాము. ఏదో కొంతమందికి కొంచెం తక్కువ ఇచ్చినాము అంతే. మీ కేసులు ఎన్ని టోటల్?
సార్, మా దగ్గర పెండింగ్ కేసులు మొత్తం ఏ ఒక్క ప్రాపర్టీ కేసు 100కి 100% పాత కేసులు, పెండింగ్ కేసులు కూడా సార్, క్లోజ్ చేసిన కేసులతో సహా సార్, ఈఎల్ కేసులు కూడా.
మొత్తం అంటే నంబర్ గుర్తులేదు. మొత్తం 100% రికవర్ చేసినాము. మొత్తం అన్ని స్టేషన్లు, ఇదొక్కటే కాదు, అన్ని స్టేషన్లు కూడా 100% రికవర్ చేసినాము. ప్రాపర్టీ కొంతమందికి ఏమైనా తక్కువ వచ్చిండొచ్చు, అంటే ఎందుకంటే 95% అయింది కదా, 5% 6% అట్లా తక్కువ వచ్చింటుంది. కాబట్టి అందరికీ కూడా న్యాయం చేసినాం. అది
ఇందులో ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు సార్? ఇద్దరే.
ముద్దాయిలా దీంట్లో ఇప్పుడు ఇద్దరు, మొన్న ఒక నలుగురు చేసినాము. ఇంకా డిఫరెంట్ కేసుల్లో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు స్టేషన్ వాళ్ళు అరెస్ట్ చేసినారు. మొత్తం అంతా చెప్తున్నాం. అది మేము ఈ సంవత్సరం ఇయర్ ఎండింగ్ కాబట్టి ఈ సంవత్సరం మన ప్రాపర్టీ అఫెన్సెస్ గురించి మొత్తం చెప్తున్నాం. అది దీంతో పాటు అది కూడా చెప్తున్నాం. అది.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.